Kurnool జిల్లా ముద్దటమాగి గ్రామంలో స్కూల్ హెడ్ మాస్టర్ తాగేసి వీరంగం సృష్టించాడు. ముద్దటమాగి ఎంపీపీ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న జయరాజు మద్యం మత్తులో స్కూల్ విద్యార్థులను చితకబాదారు. విషయం తెలుసుకున్న పిల్లల తల్లిదండ్రులు స్కూల్ హెడ్ మాస్టర్పై వాగ్వాదానికి దిగారు. రోజు స్కూల్కి మద్యం తాగి వస్తున్నారని పిల్లలు ఆరోపించారు. స్కూల్ హెడ్ మాస్టర్ జయరాజుపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు.
ఏమన్నా కంప్లైంట్ ఇచ్చి రావాలా అక్కడ పోనీ? ఏ పిల్లలు చదువుకొచ్చారా? ఏమైనా ఏమైనా కాదు, ఏం మాట్లాడేది నీకే? ఏం మాట్లాడేది నీకే? కాదు, ఏం మాట్లాడేది నీకే? ఏమన్నా కంప్లైంట్ ఇచ్చి రావాలా అక్కడ పోనీ?
నీ పేరు బాలాజా?
అవును సార్.
ఆ, ఎన్నో తరగతి?
Fifth class.
ఉమ్, ఏం జరిగిందప్పా?
సార్ రోజు బాత్రూంలోకి పోతాడు సార్.
ఆ,
రోజు పోతాడు కదా, ఎందుకు పోతాడు ఒకసారి చూద్దామని పోయినాం సార్.
ఆ,
దీన్ని తాగి ఆడ పెట్టి మళ్ళీ వస్తున్నాడు సార్.
ఆ.
అప్పుడు అక్కడ చూసినందుకే ఈ వీటిని విరిగిపోయేలా కొట్టినాడు సార్.
కొంచెం కొట్టినాడా మిమ్మల్ని?
అవును సార్.
ఆ, ఎంతమంది కొట్టినాడు?
అందరినీ కొట్టినాడు సార్.
అందరిని క్లాస్లో ఉన్న వాళ్ళందరినీ? నీ పేరు బాలాజా?
అవును సార్.
ఆ, ఎన్నో తరగతి?
Fifth class.
ఉమ్, ఏం జరిగిందప్పా?
సార్ రోజు బాత్రూంలోకి పోతాడు సార్.
ఆ.
రోజు.